హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మోకాళ్ళ నొప్పులను తగ్గించి గుజ్జును పెంచే ఒక హెల్దీ లడ్డు అనేది మీతోటి పరిచయం చేస్తున్నాను. రోజు ఒకటి తింటే చాలండి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, గుజ్జు అనేది పెరుగు. సో దీనికోసము మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి అన్నీ మనకు అందుబాటులో ఉన్నవే. కాకపోతే వీటిని మనం కొద్దిగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ముందు స్టవ్ మీద బాణలి పెట్టేసి అది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక కప్పు గ్రౌండ్నట్స్ తీసుకోవాలి. సో ఈ గ్రౌండ్నట్స్ వల్ల మనకు ప్రోటీన్ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ మోకాళ్ళ నొప్పులన్నీ తగ్గటానికి ప్రోటీన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రౌండ్నట్స్ను ఫస్ట్ ఒక కప్పు తీసుకొని సిమ్లోనే ఇది కొద్దిగా వేయించుకోవాలి. హైలోను మీడియంలోను పెట్టడం వలన అవి కొద్దిగా మాడిపోతాయి కాబట్టి మనం వీటిని సిమ్లోనే వేపేసుకోవాలి. నేనైతేనండి ఈరోజు వీటిని పొట్టు తీయకుండానే లడ్డులోకి వాడుతున్నాను. ఇవి వేపేసిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని మనకు కాల్షియం, ఐరన్ రిచ్గా ఉండేసి మోకాళ్ళు నొప్పులను తగ్గించి గుజ్జు పెంచటానికి ఎంతో ఉపయోగపడే నల్ల నువ్వులండి. సో నల్ల నువ్వులను కూడా ఒక కప్పు తీసుకొని ఇవి కూడా కొద్దిగా దోరగా వేయించేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా దోరగా వేగిన తరువాత మనం ఆల్రెడీ తీసి ఉంచుకున్న ఈ గ్రౌండ్నట్స్ ప్లేట్లోకి ఇవి షిఫ్ట్ చేసేసుకోవాలి. మరి మూడవ ఇంగ్రీడియంట్గా ఒక కప్పు మకానా తామర పువ్వుల గింజలండి. ఈ తామర పువ్వుల గింజలు ప్రోటీన్ అధికంగా ఉంటుంది, కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, ఎన్నో రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ ఉండటం వలన మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవటానికి, అలాగే బరువు తగ్గటానికి, గుజ్జు పెరగటానికి ఈ మఖానా అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీటిని కూడా కొద్దిగా వేపేసుకోవాలి. ఇది వేగిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే ఒకటి పట్టి విడిచామనుకోండి అది పొడిగా విరిగిపోతుంది. సో అప్పుడు ఇది వరకు వేగినట్లు అనిపిస్తుంది. ఆ తర్వాతనండి మనకు మోకాళ్ళ నొప్పులకు తగ్గటానికి ఎంతో ఉపయోగపడే బాదం అండి.
ఈ బాదంను కూడా ఒక హాఫ్ కప్పు తీసుకొని ఇది కూడా కొద్దిగా దూరగా వేయించేసుకొని ఆల్రెడీ మనం అన్నీ తీసి పక్కన ఉంచుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక అలాగే ఒమేగా త్రీ రిచ్గా ఉండేసి మనకు వెయిట్ లాస్కు, మోకాళ్ళ నొప్పులను తగ్గించటానికి, అలాగే హార్మోన్స్ బ్యాలెన్స్ చేయటానికి ఎంతో ఉపయోగపడే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కలిపి ఒక హాఫ్ కప్పు తీసుకొని వాటిని కూడా మనము దోరగా వేయించేసుకోవాలి. ఇవి కూడా వేగిన తరువాత ఆల్రెడీ మనము పక్కన తీసి ఉంచుకున్న ప్లేట్లోకి ఇవన్నీ షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇకనండి ఫైనల్గా మనము దీనిలోకి ప్రోటీన్ అధికంగా ఉండి బరువు తగ్గటానికి, అలాగే మోకాళ్ళలో గుజ్జు పెంచటానికి ఎంతో ఉపయోగపడే శనగలండి. ఇవి వేపిన శనగలు మరొకసారి దోరగా వేపుతున్నాను. అలాగే వీటిని కొన్నిటిని మాత్రం పొట్టుతోనే ఉంచుతున్నాను, కొన్నిటినేమో పొట్టు తీసేసాను, మరి కొన్ని పొట్టుతోనే ఉంచి ఇవి కూడా కొద్దిగా దోరగా వేపిన తరువాత ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ కలిపినండి చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారేసరికి మనము లడ్డుకు తయారు చేసుకోవటానికి కావలసిన మిగిలిన ప్రాసెస్ను రెడీ చేసుకుంటాము. దానికోసం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి ఈ నెయ్యి కొద్దిగా వేడెక్కిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న బాదం పప్పు, జీడిపప్పును వేసి నెయ్యిలో కొద్దిగా దోరగా వేగేంత వరకు వేయించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఆ తరువాత లడ్డు తయారు చేయటం కోసము ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదు అంటే మందపాటి గిన్నె కానీ పెట్టేసి ఒకటిన్నర కప్పు బెల్లంను వేసుకోవాలి. ఈ బెల్లం వల్లనండి మనకు ఐరన్, కాల్షియం అనేది అందుతుంది. అలాగే మనకు కావలసిన రక్తం అనేది కూడా వృద్ధి చెందుతుంది. సో బెల్లంను వేసుకొని ఒక హాఫ్ కప్పు పైన వాటర్ను వేసుకొని ఈ బెల్లం అంతా ఉడికేలాగా సిమ్లో దీనిని ఉంచాలి. ఈ బెల్లం అంతా మనకు మరిగి పాకు తయారు అయ్యేసరికండి మనము ఆల్రెడీ వేపేసి పక్కన ఉంచుకున్న శనగలు, బాదం పప్పు, అలాగే మఖానా, నువ్వులు, నట్స్ అన్నీ అండి ఒకసారి కలిపేసుకొని దీనిని మిక్సీలో పౌడర్గా చేసేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న పౌడర్ నుండి మనము పక్కన ఉంచుకోవాలి. ఈ మధ్యలో మనకు బెల్లం అనేది కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగి కొద్దిగా దగ్గరికి అయిన తరువాత ఒక స్పూను తెల్ల నువ్వులను వేసేసి, అలాగే ఆల్రెడీ నేతిలో వేపి ఉంచుకున్న జీడిపప్పు, బాదం ముక్కలను కూడా వేసి ఇవంతా ఒక్కసారి కలిపేసుకొని, ఇక మనము తయారు చేసుకున్న ఈ నువ్వులు మకాన పౌడర్ను వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలాగ బాగా కలిపేసుకున్న తరువాత కొద్దిగా సేపు ఇది ఫ్యాన్ కింద ఉంచి చల్లారనివ్వాలి. ఇలాగ చల్లారిన ఈ పౌడర్ మిశ్రమాన్ని మనము కావలసిన సైజులో లడ్డూలుగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లడ్డూలనండి కొద్దిగా ఆరనిచ్చి ఫ్యాన్ కింద గాజు కంటైనర్లో కానీ స్టీల్ డబ్బాలో కానీ ఉంచేసుకొని రోజు ఒక లడ్డూను లంచ్ తర్వాత తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గి గుజ్జు అనేది పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.